కొన్ని ఏళ్ల క్రితం వరకు తల్లిదండ్రులు తమ పిల్లలను తప్పనిసరిగా ఇంటి బాధ్యతలు నేర్పేవారు. అయితే మగపిల్లలు బయటకు వెళ్లి పనిచేయడం, ఆడపిల్లలకు ఇంటి పనిని చక్కదిద్దుకోవడం అనే మనస్తత్వం ఉండేది. అందుకే ఆడపిల్లలకు చిన్నతనం నుంచి తల్లి ఇంటి పనులు, వంట పనులు నేర్పించేది. అయితే ఇప్పుడు కాలం మారిపోయింది. అన్ని విషయాల్లో మార్పులు వచ్చినట్టే తల్లిదండ్రుల ఆలోచనలో కూడా మార్పులు వచ్చాయి. ఆడపిల్లను మగపిల్లలాగా పెంచే తల్లిదండ్రులు కూడా ఉన్నారు. అందుకు తగినట్లు ఆడపిల్లలు మగవాళ్లకు తక్కువ కాదన్నట్లుగా పనిచేస్తున్నారు. చదువులో మాత్రమే ఎన్నో విషయాల్లో ముందుంటున్నారు. అయితే అందుకనే ఆడపిల్లలు ఎంత పెద్దవారైనా సరే కనీసం అన్నం వండడం కూడా రావడం లేదు. ఇందుకు సజీవ సాక్ష్యంగా నిలుస్తుంది తాజాగా వైరల్ అవుతున్న ఒక వీడియో. ఇందులో యువతి కుక్కర్ మూత పెట్టడానికి ప్రయత్నిస్తుంది. అయితే అసలు ఆ కుక్కర్ మూత ఎలా పెట్టాలనే విషయం కనీస అవగాహన లేక కష్ట అష్టకష్టాలు పడుతుంది. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుంచి రెండు వేల పన్నెండు మధ్య పుట్టిన పిల్లలకు ఏ పని సరిగ్గా తెలియదని అపర్ణ అభిప్రాయపడింది. ఆ విషయం నిరూపించాలనుకుని తన కూతురికి కుక్కర్ మూత పెట్టమని ఛాలెంజ్ చేసింది. అయితే ఆ కుక్కర్ మూత ఎలా పెట్టాలనే విషయంపై ఆర్యకు కనీస అవగాహన కూడా లేదు. ఎంత ప్రయత్నించినా కుక్కర్ మూత పెట్టలేకపోయింది. తల్లి ఆ కుక్కర్ మూతను క్షణాల్లో పెట్టి భవిష్యత్తులో ఎలా వండుకొని తింటావు అని ఆర్య చెఫ్ని పెట్టుకుంటూ అని చెప్పింది. ఇక ఈ ఫన్నీ వీడియో ఇరవై నాలుగు లక్షల వ్యూస్ను సొంతం చేసుకుంది. పలువురు రకరకాల కామెంట్ చేస్తున్నారు. తనకు కొన్నాళ్ల క్రితం వరకు కుక్కర్ మూత పెట్టడం తెలియదని కొందరు కామెంట్ చేశారు. కుక్కర్ కూడా కొత్త తరం వారి కోసం అప్గ్రేడ్ చేస్తానని, చెఫ్ కావాలంటే తనను సంప్రదించమని ఒకరు, ఇలా రకరకాల ఫన్నీ కామెంట్స్తో ఈ వీడియో నెట్టింట్లో వైరల్గా మారింది.